హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా టమాటా వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని చివరి వరకు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక అరకప్పు నిండా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. నేనైతే కొంచెం లావుగా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. మీరు ఏ సగ్గుబియ్యంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా అయితే అసలు గ్రైండ్ చేయకూడదండి, బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా ఉంటేనే మనం చేసే వడియాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దానిని ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటి కోసం నేను పావు కేజీ టమాటాలని తీసుకుంటున్నానండి. బాగా పండిన టమాటాలను అయితే తీసుకోవాలి. వీటిని నీట్గా క్లీన్ చేసేసుకొని చెమ్మేం లేకుండా ఒక 1 అవర్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. చెమ్మంతా పోయిన తర్వాత వీటిని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీనిని గ్రైండ్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే సబ్బియ్యాన్ని తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ని తీసుకోవాలండి. ఈ వాటర్ అనేది కొద్దిగా వేడవ్వాలి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పొడిని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే సగ్గుబియ్యం అనేది ఉండలైతే కట్టేస్తుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలండి. టమాటా ప్యూరీని కూడా వేసుకొని మంటని అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. సుమారు ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ దీనిని అయితే ఉడికించుకోవాలి. కలపడం అనేది కంటిన్యూస్గా ఉండాలండి, ఎక్కడ ఆపకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక 10 నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా పలుచగా ఉన్న బ్యాటర్ అయితే కొంచెం థిక్గా అయితే అవ్వాలండి. ఆల్రెడీ మనకు ఉడకటం కూడా స్టార్ట్ అయ్యింది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కంటిన్యూగా కలుపుకోవాలండి, లేకపోతే గుర్తుపెట్టుకోండి, కలపటం అయితే ఎక్కడ ఆపకూడదండి. అలా ఆపినట్లయితే అడుగంటుతుంది. చూసారు కదండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ నిండా కారాన్ని వేసుకున్నాను. కారాన్ని వేసుకున్న తర్వాత మంటని కొంచెం తగ్గించి పెట్టుకొని మరొక నిమిషం పాటు దీనిని ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనమైతే వడియాలను అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఒక అర స్పూన్ నిండా సాల్ట్ని అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. సాల్ట్ అలాగే జీలకర్రను వేసుకున్న తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలండి. ఈ కొత్తిమీర కూడా చెమ్మ అయితే ఉండకూడదండి. నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అనేది ఫ్యాన్ కింద పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక సిల్క్ పేపర్ని తీసుకోవాలండి. ఈ విధంగా ఒక సిల్క్ పేపర్ని తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేయాలి. ఆయిల్ని అప్లై చేయడం వల్ల మనం పెట్టే వడియాలు అనేవి ఎండిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా ఒక సిల్క్ పేపర్ని తీసుకొని ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలండి. ఈ వడియాలు అనేవి కొంచెం మందంగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి ఎండిపోయిన తర్వాత పల్చగా తయారవుతాయండి. నేను మీకు వీడియో క్లిప్లో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, సుమారు ఈ విధంగా మందంగా ఉండే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండ కాసినట్లయితే ఒక రోజు లేకపోతే 2 రోజుల్లో అయితే ఇవి ఎండిపోతాయండి. మొత్తం మనం తీసుకున్న టమాటాలకైతే సుమారు ఒక 70 వరకు వడియాలు అయితే వచ్చాయండి. వీటిని పూర్తిగా ఎండే వరకు ఎండబెట్టుకోవాలి. నాకైతే ఒక రోజు ఎండ సరిపోయిందండి. చూసారు కదండి, ఈ విధంగా టమాటా వడియాలన్నీ ఎండిపోయాయండి. బాగా ఎండ కాసినట్లయితే ఒక రోజులోనే ఎండిపోతాయి ఫ్రెండ్స్. నాకు ఒక రోజులోనే ఈ టమాటా వడియాలు అయితే ఎండిపోయాయి. ఈ విధంగా పలుచగా అయిపోతాయండి ఇవి ఎండిపోయిన తర్వాత. నేను వీటిని ఫ్రై చేసి కూడా చూపిస్తాను చూడండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనెను వేసుకోవాలండి. నూనె అనేది కొద్దిగా కాగిన తర్వాత మనం ఎండబెట్టుకున్న వడియాలని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి, అందుకని మంటని మీడియంలో పెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇదే విధంగా మనం తీసుకున్న వాటన్నింటి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి వీడియోలో ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సమ్మర్లో మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటిలో పాటికైతే నచ్చుతుందండి. అంతకన్నా ముందు ఈ రెసిపీకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.